స్టేషన్ బెయిల్ ఇచ్చేందుకు ఓ కేసులోని నిందితుల నుంచి లంచం డిమాండ్ చేసిన అభియోగంపై భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు ఎస్ఐ బత్తిని రంజిత్ను ఏసీబీ అధికారులు శుక్రవారం అరెస్ట్ చేశారు. ఏసీబీ అధికారుల కథనం ప్రకారం మణుగూరు పోలీస్ స్టేషన్లో నమోదైన ఓ కేసులో నిందితులకు స్టేషన్ బెయిల్ ఇచ్చేందుకు నలభై వేలు డిమాండ్ చేసిన ఎస్ఐ రంజిత్ను ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. లంచం డిమాండ్ చేసిన ఆడియో, వీడియో ఆధారాలతో ఎస్ఐపై కేసు నమోదు చేసి అరెస్ట్ చేసినట్లు ఏసీబీ ఖమ్మం ఇన్ఛార్జి డీఎస్పీ విజయ్ కుమార్ తెలిపారు.
ఎవ్రీబడి. నేను నా పేరు విజయ్ కుమార్ అండి. నేను ఏసీబీ కరీంనగర్ డిఎస్పిని. ఈరోజు ఇన్ఛార్జ్గా మీ ఖమ్మం డిస్ట్రిక్ట్కి వచ్చాను, ఖమ్మం డిఎస్పి గారు లీవ్లో ఉన్నందుకు. అయితే ఈ మన దగ్గర ఈ క- మణుగూరు పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా పనిచేస్తున్న శ్రీ బత్తిని రంజిత్ సబ్ ఇన్స్పెక్టర్ గారు, వీరు ఒక crime number two ninety two of twenty five under section three one eight clause four, two ninety six clause three read with three V three clause five of B N S S B N S Act మీద ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. ఆ కేసులో బెయిల్ ఇవ్వటానికి గాను ఎస్ఐ గారు ఫార్టీ థౌసండ్ డిమాండ్ చేయడం జరిగింది. ఆ డిమాండ్ కోసము ఆ, పైసలు తీసుకొని ఆ, మొన్న నైన్టీన్త్ రోజు కూడా కంప్లైంట్ వచ్చారు. డ్యూ టు సమ్ రీజన్స్, ఏదో సమ్ ఆయనకి లీక్ అయిందో సంథింగ్ ఏదో, ఈ ఆ రోజు మనీ తీసుకోలేదు అతను. కానీ డిమాండ్ ఉంది, దాని మీద మళ్ళీ ఫోన్స్ ఫోన్స్ వస్తున్నాయి కాబట్టి, మన దగ్గర యాంపుల్ ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టి డిమాండ్పై ఈ ఎస్ఐ గారి మీద మేము ఆ, అతని డ్యూటీస్ ఇంప్రాపర్గా డ్యూటీస్ పర్ఫామ్ చేసినందుకు గాను సెక్షన్ సెవెన్ బి కింద ఆ, అతనిపై సెక్షన్ సెవెన్ బి కింద మేము ఆ, అతనికి అతనిపై కేసు రిజిస్టర్ చేసి కస్టడీలోకి తీసుకొని రిమాండ్ చేయడం జరుగుతుంది.
అంటే కేసు పూ పూ- పూర్వాపరాలని చెప్పరా సార్?
కే- కేసు డీటెయిల్స్ పూర్వపరాలు crime number two ninety two of twenty five అండి ఇది.
ఎప్పుడు జరిగింది ఈ కేసు?
అంటే సార్ అది కొంచెం మా మీడియాకి కొంచెం
అంటే
మా ఈకే మణుగూరు పోలీస్ స్టేషన్లో కేసు అది.
వివరణ. ఈ కేసు
Crime number two nine two of twenty five.
అది ఆ క్రైమ్ అంటే ఆ నెంబర్ దేనికి, ఏ పర్పస్ సంబంధించింది?
అది క్రైమ్, అది ఒక చీటింగ్ కేసు అండి. కార్స్ తీసుకొని పోయి ఆ, అమ్ముకున్నారు అది ఇది అనేసి, అదే గిరి పెట్టుకున్నారు కార్స్ లీజు తీసుకొని. ఆ కేసుపై అయినా పైసలు తీసుకోవడం, యాక్సెప్ట్ పైసల కోసం డిమాండ్ చేయడం జరిగింది.
అంటే ఈ కేసులో ఆల్రెడీ ఒకరిని స్టేషన్ బెయిల్ ఇచ్చారు, మరొకరిని తప్పించడం కోసమా ఇ- ఇవ్వడం కోసమా సార్ ఈ బెయిల్?
ఇద్దరికి స్టేషన్ బెయిల్ ఇవ్వడం కోసం, స్టేషన్ బెయిల్ ఇవ్వడం కోసం.
ఎస్ఐ గారు ఒక్కలేనా సార్, ఇంకేమన్నా?
ఎస్ఐ గారు ఒక్కళ్ళే ఉన్నారు.
అంటే దా ఓ, వేరే బయట వేరే రకంగా కనబడుతుంది, ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఇందులో ఇన్వాల్వ్మెంట్.
ఇద్దరు ముగ్గురు అంటే మేము పట్టుకుంటాంగా, మాకు ఇద్దరు ముగ్గురు ఉంటే మేము తీసుకుంటాం.
బాధితుడు ఏమైనా పేరు చెప్పగలరా సార్ ఏమన్నా?
బాధితుడి పేరు మీద అయితే మేము చెప్పమండి. యాజ్ పర్ నామ్స్ మేము ప్రెస్ నోట్ ఇచ్చేటప్పుడు బాధితుడికి ప- పూర్తిగా మేము సేఫ్టీ.
సార్, ఇప్పుడు అతను తీసుకోలేదు, ఎస్ఐ గారు తీసుకోలేదు, కానీ మీకు ఎటువంటి ఆధారాలు లభించాయి?
మా దగ్గర ఎస్ఐ తీసుకున్నప్పుడు ఎస్ఐ డిమాండ్, ఫస్ట్ డిమాండ్ ఒకటి ఆడియో క్లిప్పింగ్ ఉంది, సెకండ్ డిమాండ్ వీడియో క్లిప్పింగ్ ఉంది మా దగ్గర, and third clip clipping audio కూడా ఉంది. మూడు ఆడియోస్, రెండు ఆడియోస్, ఒక వీడియో రికార్డింగ్.
ఒక ఒక కేసు సంబంధించేనా సార్?
ఒక్క కేసు సంబంధించి.
అంటే ఎంత డిమాండ్ చేసింది సార్ మొత్తం?
Forty thousand forty thousand demand.
అంటే ఎఫ్ఐఆర్ చేయకుండా ఉండేందుకే కదా సార్?
ఎఫ్ఐఆర్ అయిపోయిందండి, ఎఫ్ఐఆర్ చేశారు, బెయిల్ ఇవ్వడం బెయిల్ ఇవ్వడం.
బెయిల్ ఇవ్వడం.